పాకిస్తాన్పై భారత సైన్యం జరిపిన Operation Sindoor 9 ఉగ్రవాద స్థావరాలను నేలమట్టం చేసింది. భారత్ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల ప్రముఖులు, రాజకీయ పార్టీల నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఆపరేషన్ సింధూర్పై ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పందించారు. పెహల్గాం ఉగ్రవాద దాడిపై వేగంగా ప్రతీకారం తీర్చుకున్న భారత సాయుధ దళాల సాహస యోధులకు నేను గర్వంగా వందనం చేస్తున్నానన్నారు. వారి అసమాన ధైర్యం మరియు ఖచ్చితత్వంలో మన దేశం ఉక్కు సంకల్పంతో తనను తాను రక్షించుకుంటుందని వారు మళ్లీ నిరూపించారన్నారు. మన దేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉందన్న ఏపీ సీఎం గౌరవనీయ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ రోజు ప్రపంచం మన బలాన్ని మరియు మన దృఢ సంకల్పాన్ని చూపించిందన్నారు. మన దేశం ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఐక్యంగా ఉందని చంద్రబాబు తెలిపారు. మన సాయుధ దళాలకు దృఢంగా మద్దతు ఇస్తుంది. జై హింద్ అంటూ చంద్రబాబు తన ఎక్స్ ఖాతా ద్వారా పేర్కొన్నారు.